క్రీస్తునందు మిక్కిలి ప్రియులైనటువంటి సోదరి సోదరులారా, క్రీస్తునామాన మీ అందరికీ వందనాలు. ఇక్కడ మనము ఒక వాక్యాన్ని చూసినట్లయితే ఇక్కడ మనకి ఏమని తెలుస్తుంది అంటే, మత్తయి సువార్తలో 19వ అధ్యాయము 27 నుంచి 29 దాకా పేతురు ఈ విధంగా అడుగుతున్నారు యేసుక్రీస్తుని. ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిము కనుక మాకేము దొరుకునని ఆయనను అడగగా, యేసు వారితో ఇట్లనెను, పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును 100 రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొందురు అని యేసుక్రీస్తు పేతురు గారికి సమాధానం చెబుతూ ఉన్నాడు. అంటే క్రీస్తు కోసం పాటుపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా నిత్య జీవం అనేది దొరుకుతుంది. వారు క్రీస్తు కోసం విడిచిపెట్టబడినటువంటి వాటికి 100 రెట్లు ఫలాన్ని పొందుతున్నారు అనేది కూడా చెబుతున్నారు. అయితే ఇక్కడ బైబిల్లో మనకి కొన్ని రకాల కిరీటాలు ఉన్నాయండి. దాదాపు 6 కిరీటాలు ఉన్నాయి. 6లో మనము చెప్పగలిగినన్ని కిరీటాల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. చూడండి, నీతి కిరీటం. నీతి కిరీటం ఎవరైతే విశ్వాసపూరితంగా క్రీస్తు కోసం పోరాడుతూ ఉంటారో వాళ్ళకి దక్కేది. రెండో తిమోతిలో 4వ అధ్యాయం 3-8లో ఈ విధంగా చెప్తున్నారు. ఎందుకనగా జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలకును తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును అని.
ఏంటి? ఈ బోధకులైనటువంటి సేవకులు, దేవుని యొక్క సేవకులు కేవలం వాళ్ళ యొక్క స్వార్థం కోసం కల్పించుకున్నటువంటి కథలను చెప్తుంటారు. వాళ్ళ కోసం కొన్ని కథలు ఏర్పాటు చేసుకుంటారు. విశ్వాసులు కూడా ఆ విధంగా కల్పించినటువంటి కథల వైపే ఎక్కువగా మక్కువ చూపుతూ ఉంటారు. కానీ నిజంగా క్రీస్తు యొక్క బోధను వినటానికి వాళ్ళ యొక్క చెవులు పనిచేయవండి. కానీ ఇక్కడ ఏమని చెప్తున్నారు అంటే, ఈ సేవకుల గురించి చెప్తున్నారు. అయితే నీవు, సేవకులకి చెప్తున్నాడు ప్రత్యేకించి, నీవు అన్ని విషయములలో మితముగా ఉండము. ఎందుకు? క్రీస్తు కోసం పరిగెడుతూ ఉన్నావు. పరుగు పందెంలో నువ్వు పాల్గొంటూ ఉన్నావు. పరుగు పందెంలో పాల్గొనేటువంటి వాడు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా నువ్వు మితంగా ఉండు అని చెప్తున్నాడండి. శ్రమపడు, సువార్తికుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుమంటున్నాడు. నువ్వు క్రీస్తు కోసం ఏదైతే ఎన్నుకున్నావో ఆ పనిని సంపూర్ణంగా పరిపూర్ణం చేయటానికి నీవు పరిగెత్తు అని చెప్తున్నాడు. దానికోసం నువ్వు ఎంతవరకు మితంగా ఉండాలో అంతవరకు మితంగా ఉండు. ఈ లోకాశల వైపు అసలు నువ్వు ఎదురు చూడొద్దని చెప్తూ ఉన్నాడండి. ఇది ఏంటి? ఎవరైతే క్రీస్తునందు విశ్వాసంగా ఉంటారో వాళ్ళు విశ్వాస పూర్తమైనటువంటి పోరాటం చేసేటువంటి వాళ్ళు అన్నమాట వీళ్ళు. ఇంకొక చోట చెప్తున్నారు, అదే చోటలో పౌలు గారే చెప్తున్నారు, మంచి పోరాటము పోరాడితిని. పౌలు గారు చెప్తున్న మాటలండి ఇవి. మంచి పోరాటము పోరాడితిని, నా విశ్వాసమును కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకుంటుని. చూడు, క్రీస్తు నన్ను ఎప్పుడైతే నాలో ఉన్నటువంటి మూర్ఖత్వాన్ని మేలుకొల్పి ఆయన యొక్క సేవకు నన్ను ఎన్నుకున్నాడో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎంతో విశ్వాసంతో నేను పోరాడానంటున్నాడండి. నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నానంటూ ఉన్నాడు. నా విశ్వాసాన్ని కాపాడుకొని నా పరుగుని తుదముట్టించాను అని అంటూ ఉన్నాడు. అలాంటి ధైర్యం ఈ రోజు ఉన్నటువంటి సేవకులమైనటువంటి మనకుందా? అంత నమ్మకంగా చెప్పగలిగినటువంటి విశ్వాసం పౌలు గారు అయితే చెప్తూ ఉన్నాడండి. ఇంకేం చెప్తున్నాడు చూడండి, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. అలాంటిది ఉందా? నువ్వు పొందేవు అనేటువంటి విశ్వాసం నీలో ఎప్పుడైనా ఉందా? క్రీస్తు బోధ చేస్తూ ఉండి కూడా మనము క్రీస్తు నుంచి మనకి రావాల్సినటువంటి ఫలితాలు పొందేము అని చెప్పగలిగినటువంటి ధైర్యం మనలో ఎంతమంది సేవకులకు ఉన్నది? క్రీస్తు కోసం నిజంగా విశ్వాసంతో పోరాడితే ఖచ్చితంగా నీ కోసం ఆయన ఫలితాన్ని సిద్ధపరిచి ఉన్నాడు.
1 కొరింథీయుల్లో చెప్తున్నాడండి, 9వ అధ్యాయము 25వ వచనం. పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండవలెను. వారు క్షయమగు కిరీటము పొందుటకు. ఎవరండి ఈ లోకంలో పందె పరుగుల్లో పాల్గొనేటువంటి వాళ్ళు ఈ లోకంలో క్షయమైపోయేటువంటి, నాశనం అయిపోయేటువంటి ఫలితాల కోసం లేదా బహుమతుల కోసం పోరాడతారు. కానీ విశ్వాసులమైనటువంటి మనం మాత్రం కాదండి. మనమైతే అక్షయమగు కిరీటము పొందటానికి మితంగా ఉండాలి. అది ఏంటి, ఏ విషయంలో ఉండాలి? కామము, క్రోధము, మదము, మత్సర్యము, అసూయ, ద్వేషము, పగ ఇలాంటి అన్నిటిని తీసివేసి చాలా మితంగా దేవుని కోసమే పరిమితమై ఆయన కోసమే మనం పోరాడాలి అనే విధంగా నువ్వు ఎప్పుడైతే వీటన్నిటిని విసర్జిస్తావో అప్పుడు నీ పరుగు పందెంలో నీవు ముందుండగలుగుతావు, సాధించగలుగుతావు. అదే ఇక్కడ ఆయన చెప్పేది. అందుకే తిమోతిలోనే చెబుతున్నాడు, 2వ తిమోతి 2వ అధ్యాయం 5వ వచనంలో, జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమము ప్రకారం పోరాడమంటే పోరాడకుంటే వానికి కిరీటం దక్కదు. ఎవరైతే పోరాటంలో పాల్గొంటాడో తన పక్కనున్నటువంటి జట్టి వాడితోటి ఒక క్రమ పద్ధతిలో ఒక నియమంగా పోరాడకుండా ఇష్టం వచ్చినట్టు పోరాడితే మనకి ఫలితాలు ఉండవండి. మనం బహుమతిని పొందలేము. నియమం ప్రకారమే పోరాడాలి. ఆ విధంగా పోరాడినప్పుడు మాత్రమే మనకు కావాల్సినటువంటి కిరీటం దక్కుతుంది. ఎక్కడైతే మనకి ఏంటి నీతి కిరీటం ఉంది, ఈ నీతి కిరీటం కోసం మనము నియమాలను పాటిస్తూ మన పరుగు ఏది క్రీస్తు కోసం పరిగెడుతున్నటువంటి వారితో పాటు ఏ విధంగా పరిగెత్తాలో అలాంటి నియమాలను బట్టి మనం పోయినట్లయితే ఖచ్చితంగా నీతి కిరీటాన్ని పొందుతాము అని చెప్పి చెప్పగలుగుతూ ఉన్నాం. ఇంకో కిరీటం చూద్దామండి, జీవ కిరీటం. ఇప్పుడు మనం నీతి కిరీటాన్ని గురించి చెప్పుకున్నాం, జీవ కిరీటాన్ని చూసుకుందామండి. జీవ కిరీటం ఎప్పుడు పొందుతామంటే ఓర్పుతో ఉండటం, సహనంగా ఉండటం. క్రీస్తు కోసం ఎవరైతే సహనంగా ఉంటారో అలాంటి వాళ్ళు పొందేటువంటి కిరీటమే ఈ జీవ కిరీటం. ఇంతకుముందు అయితే ఎవరైతే విశ్వాసపూరితంగా క్రీస్తు కోసం సమస్తాన్ని వదిలిపెట్టారో, వదిలిపెట్టి ఆయన కోసం పోరాడారో వాళ్ళు పొందేది జీవ కిరీటం అయితే, ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే అది నీతి కిరీటం అయితే ఇది జీవ కిరీటం, సహనం కోసం చేసేది. చూడండి, ప్రకటన గ్రంథంలో చూస్తున్నాడు, స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయుము, మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా. ఎవరండి? మొదటనున్నవాడు, చివర నుండి వాడు, అంతమే లేనిటువంటి వాడు, చనిపోయి తిరిగి లేచినటువంటి వాడు ఎవరంటే యేసుక్రీస్తే.
ఆయన చెప్తున్నటువంటి విషయాలు, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును. అంటే నీ ఉన్న పరిస్థితి ఆయనకి తెలుసండి. నువ్వు పడుతున్నటువంటి శ్రమలు తెలుసు ఆయనకి, నీ దరిద్రత తెలుసు, నీ ఎలాంటి ఆపదల్లో ఉన్నావు అనేది ఆయనకి తెలుసండి. ఆయన నిన్ను నీవు ధనవంతుడివే, నువ్వు దరిద్రంగా ఉన్నా కూడా ధనవంతుడివేనట. ఎందుకని? ఆయన కోసం నువ్వు సహనంతో ఉన్నావు, అన్ని భరిస్తూ ఉన్నావు. అయితే ఎక్కడైతే చెబుతున్నారు, తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణను నేను ఎరుగుదును. యూదులు కాకుండా నిన్ను హింస పెడుతున్నటువంటి వాళ్ళని, నిన్ను దూషిస్తున్నటువంటి వాళ్ళ విషయాలు కూడా నాకు తెలుసు. వీటన్నిటిని నువ్వు సహిస్తూ ఉన్నావు కాబట్టి నువ్వు పొందబోయేటువంటి శ్రమలు కూడా నాకు తెలుసు. చూడండి, నువ్వు పొందబో శ్రమలకు భయపడకము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరల వేయింపబోతున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండువాడు బహుమతి పొందుతాడు. క్రీస్తు కోసం ఎవరైతే శ్రమలు పడతారో, ఎవరైతే శోధింపబడతారో, ఎవరైతే హింసలు అనుభవిస్తూ ఉంటారో, క్రీస్తు కోసం చివరి వరకు నమ్మకంగా ఎవరైతే నిలబడగలుగుతారో అలాంటి వాళ్ళకి జీవ కిరీటం ఇస్తారండి. అలాంటి జీవ కిరీటాన్ని పొందటానికి నువ్వు నిజంగా ఓర్పుతో, సహనంతో, శ్రమలను సైతం ఓర్చుకుని క్రీస్తు కోసం జీవించినట్లయితే నీ కోసం సిద్ధపరిచినటువంటి కిరీటమే ఈ జీవ కిరీటం. ముందైతే విశ్వాసపూరితంతో క్రీస్తు కోసం పరిగెత్తి క్రీస్తు కోసమే నిలబడి నియమాలు పాటించినటువంటి వాళ్ళు ఏం పొందారండి? మొట్టమొదట నీతి కిరీటాన్ని పొందారు. ఇక్కడ సహనంతో క్రీస్తు కోసం శ్రమలు పొందినటువంటి వాళ్ళు జీవ కిరీటాన్ని పొందుతూ ఉన్నారు. చూడండి ఏం చెబుతున్నాడంటే మొదటి తెస్సలోనిక 2వ అధ్యాయము 4వ వచనంలో, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరిశీలించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. మనుషులు కాదు, మనుషులను పొగడటం, వాళ్ళ కోసం వాళ్ళని మెప్పించడం కోసం మనం బోధ చేయొద్దండి. మనం దేవుని యొక్క సేవ మాత్రమే చేస్తున్నాం. దేవుడు చేసినటువంటి ఆశ్చర్యక్రియలను మనం ప్రకటించాలి. దేవుని యొక్క మహిమనే మనం ప్రకటించాలి. దేవుని కోసం మనం జీవించగలిగి ఉండాలి. అంతేగాని ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల మెప్పు కోసం మనం ప్రయత్నిస్తూ బోధించకూడదు. ఎవరైతే నమ్మకంగా మనకి సువార్తను అప్పగించారో ఆ దేవునికి నమ్మకంగా మనము సేవ చేయగలిగి ఉండాలి. అలాంటి వారి కోసమే ఈ జీవ కిరీటం ఉంది. కాబట్టి మనం క్రీస్తు కోసం నిజంగా జీవించినట్లయితే, ఆయన కోసం అన్నిటినీ సహించినట్లయితే జీవ కిరీటం మన కోసమే ఉంది. మరొక కిరీటం గురించి చెప్పుకుందాం, అతిశయ కిరీటం.
అతిశయ కిరీటం అంటే ఎవరైతే దేవుని కోసం అనేక ఆత్మల్ని సంపాదిస్తూ ఉంటారో వాళ్ళు పొందేటువంటి కిరీటం అండి. దాన్ని అతిశయ కిరీటం. ఎందుకంటే దేవునికి కావలసినటువంటి ఆత్మలను, అనేక బిడ్డల యొక్క ఆత్మలు దేవుని యొక్క సన్నిధికి తీసుకురావటం, ఆయన సన్నిధిలో వాళ్ళందరినీ ఎప్పుడైతే నిలబెట్టగలుగుతాం అప్పుడు మనం అతిశయించగలుగుతాం. అలాంటి అతిశయాన్ని పొందటాన్ని, అతిశయ కిరీటాన్ని పొందటానికి అర్హత అన్నమాట. ఇక్కడ మొదటి తెస్సలోనికలో చెబుతున్నాడు 2వ అధ్యాయము 17-20లో, సహోదరులారా, మేము శరీరమును బట్టి కొద్ది కాలము మిమ్మును ఎడబాసినను మనసును బట్టి మీకు దగ్గరగా ఉండి మిగులు అపేక్షతో మీ ముఖము చూడవలనని మరి ఎక్కువగా ప్రయత్నం చేస్తే. కాబట్టి మేము మీ వద్దకు రావాలని ఏంటి ఇక్కడ పౌలు గారు చెప్తున్నారండి, సహోదరులారా, మీ శరీరాన్ని బట్టి చాలా దూరంగా ఉన్నాం, మీ దగ్గరికి రావాలనుకుంటున్నాం, మీకు దేవుని యొక్క సువార్తను బోధించాలనుకుంటున్నాం, మిమ్మల్ని అందరినీ దేవుని యొక్క సన్నిధికి తీసుకురావాలని అనుకుంటున్నాం, మానసికంగా మీకు మేము దగ్గరగానే ఉన్నాము అని ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు. పౌలను నేను పలుమార్లు రావాలని ఇంటిని, కానీ సాతాను మమ్మను అభ్యంతరపరచును. ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? ఏంటండి మా ఆనందం ఏంటి, మా నిరీక్షణ ఏంటి, మేము అతిశయించటానికి ఏది కారణం అంటే కేవలము మీరేం చెబుతున్నాడండి. ఏం చెబుతున్నారు చూడండి, మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట నిలబడబోయేటువంటి మీరే కదా. మీ ఆత్మలో మేము రక్షించామంటే మాకు కిరీటం దొరుకుతుంది, అతిశయ కిరీటం దొరుకుతుంది. కాబట్టి మిమ్మల్ని రక్షించడానికి నిత్యము మేము రావాలని మేము అనుకుంటూ ఉన్నాం. నిశ్చయముగా మా మహిమయు ఆనందము మీరే. ఎందుకంటే మిమ్మల్ని దేవుడి యొక్క సన్నిధిలో నీతిమంతులుగా నిలబడటమే మాకు కారణము. దాని కారణంగానే మేము అతిశయించగలుగుతున్నాం, అలాంటి అతిశయ కిరీటాన్ని మేము పొందగలుగుతూ ఉన్నాము అని పౌలు గారు చెబుతున్నాడండి. రోమా పత్రికలో చెబుతున్నాడు 1వ అధ్యాయం 13వ వచనంలో, సహోదరులారా, నేను ఇతరులైన అన్ని జనులు ఫలము పొందినట్లు మీతో కూడా ఫలం ఏదైనాను పొందవలనని అనేక పర్యాయములు మీ వద్దకు రా ఉద్దేశించి తిని, కానీ ఇది వరకు ఆటంకపరచబడి తిని, ఇది మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదంటున్నాడు. ఏమంటున్నాడు? యూదుల దగ్గరికి కూడా రావాలని పదే పదే ప్రయత్నం చేశాడు. ఈయన ప్రత్యేకించి యేసు క్రీస్తు ద్వారా అన్ని జనుల కోసమై, అన్ని జనులను క్రీస్తు చెంతకి నడిపించటం కోసమే ఎన్నుకోబడినటువంటి వ్యక్తి. ఆయన కూడా ఈ సహోదరులైనటువంటి యూదుల దగ్గరికి రావాలని ప్రయత్నం చేశాడు, కానీ రాలేకపోయానని చెప్పి బాధపడుతూ ఉన్నాడండి. అంటే ఎవరైతే దేవుని కోసం దేవుని ఎరుగినటువంటి ప్రజల యొక్క ఆత్మలను రక్షించి దేవుని యొక్క సన్నిధిలో నిలబడతారో అలాంటి వాళ్ళు పొందేటువంటి కిరీటమే అతిశయ కిరీటం. కాబట్టి దేవుని సేవకులమైనటువంటి మనము దేవుని కోసం శ్రమపడి, కష్టపడి, పోరాడి దేవుని కోసం అనేక ఆత్మలను రక్షించడానికి పాటుపడి ఈ అతిశయ కిరీటాన్ని పొందుదాం. తర్వాత మహిమ కిరీటం. మహిమ కిరీటం ఇది సంఘమును కాపాడి ఆత్మను పోషించేటువంటి వాళ్ళు పొందేటువంటి కిరీటం అండి. సంఘాన్ని కాపాడటం, ఆ సంఘములో ఉన్నటువంటి విశ్వాసులైనటువంటి బిడ్డల యొక్క ఆత్మలను పోషించటం అన్నమాట. దానికోసం మొదటి పేతురు 5వ అధ్యాయము 1 నుంచి 4వ వచనం వరకు, తోటి పెద్దను క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని బయలుపరచబోవు మహిమలో పాలువాడును నైనా నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను అంటున్నాడు. చూడండి, ఇక్కడ పేతురు గారు చెప్తున్నాడు. పేతురు గారు అంటే ఎవరండి? యేసు క్రీస్తు శ్రమలను అనుభవిస్తూ ఉన్నప్పుడు ఆయన శ్రమలను కళ్ళతో చూసినటువంటి వ్యక్తి అండి. ఆయన కళ్ళతో చూసినటువంటి వ్యక్తి. ఆయన శ్రమ పొంది ఆయన ఏ విధంగా అయితే మహిమలో ఉన్నాడో అలాంటి మహిమలో పాలు పొందటానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పగలుగుతూ ఉన్నాడు. ఆయన మహిమలో నేను కూడా పాలు పొందగలుగుతూ ఉన్నాను, పొందుతాను అని చెప్తున్నాడు. అదే కాదు, మీరందరూ ఎట్లాగా పెద్దలై ఉన్నారో మీతోటి పెద్ద నేను మీకు నేను చెప్తున్నాను అన్నాడు. అంటే పేతురు గారు ఎంత నమ్మకం దేవుని మీద ఉందో చూడండి, క్రీస్తు మీద ఎంత నమ్మకమో చూడండి. ఇక్కడైతే అంటున్నాడు, బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనస్సుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేస్తూ దానిని కాయుడి. ఏం చేయండి? ఏం చేయాలండి? దేవుని చిత్త ప్రకారం మందను కాయాలి. ఈ మందని దేవుడు నీకు అప్పగిస్తే నీకు ఈ మందంతా దొరికింది. ఈ చిన్న మందే కావచ్చు, పెద్ద మందే కావచ్చు, దేవుడు అనుగ్రహించినటువంటి వాళ్ళే నీ యొక్క సంఘంలో ఉంటారు. ఆ సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ యొక్క ఆత్మను నువ్వు కాపాడాలి, పోషించాలన్నమాట. అది బలం చేత కాదు, లేక నీకున్నటువంటి పరపతి చేత కాదు, దేవుని యొక్క చిత్త ప్రకారమే దాన్ని జరిపించాలండి. ఇంకేం చెబుతున్నాడంటే, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టుండక మందకు మాదిరిలుగా ఉండాలి. ఈ సంఘం మొత్తం నాది, దీన్ని నా ఇష్టం వచ్చినట్టు వాడుకుంటానని దాని మీద పెత్తనం చేసేటువంటి అధికారులాగా ఉండకూడదండి, యజమానులాగా ఉండకూడదు.
కాబట్టి ఏం చేయాలి అంటే ఇక్కడ అందరినీ సంఘానికి మాదిరిగా ఉండాలండి. సంఘ కాపరిగా ఉండాలి. సంఘమే నేనై ఉన్నాను అన్నట్టుగా ఉండాలి. ఈ సంఘము దేవుని కోసం ఏర్పాటు చేయబడి దేవుడే నాకు అప్పగించినటువంటి సంఘం అనేది నువ్వు గుర్తించగలిగి ఉండాలి. ఆ సంఘ కాపరిగా దేవుడు ఎన్నుకున్నందుకు నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రధాన కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఈ సంఘాన్ని నీవు ఆయనకి అప్పచెప్పగలగాలి. అప్పుడు నువ్వు వాడబారనటువంటి మహిమ కిరీటాన్ని పొందుతావు. ఎప్పుడు ఆయన నీకు అప్పచెప్పినటువంటి సంఘాన్ని, ఆ సంఘంలో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి యొక్క ఆత్మను కాపాడి పోషించినప్పుడు, యేసుక్రీస్తు రేపు మహిమతో ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన సన్నిధిలో ఈ బిడ్డల్ని అప్పచెప్పినప్పుడు నువ్వు వాడబారనటువంటి మహిమ కిరీటాన్ని నువ్వు పొందుతావు. చూడండి, రోమపత్రిక 8వ అధ్యాయము 14, 18 దాకా చూసినట్లయితే, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. దేవుని ఆత్మ చేత నడిపింపబడేటువంటి వాళ్ళు, దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా నడిచేటువంటి వారు, దేవుని యొక్క చిత్త ప్రకారంగా నడిపింపబడేటువంటి వారు దేవుని కుమారులై ఉన్నారు అని చెప్తున్నారండి. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి అంటున్నారు. మనలో భయపడేటువంటి ఆత్మ లేదు, పిరికి ఆత్మ లేదండి. మళ్ళీ ఇది సాతానిక క్రియలకు బానిసత్వం చేసేటువంటి ఆత్మ కాదు మనది. దత్తపుత్ర ఆత్మ, దేవుని యొక్క కుమారుడు ఆయన యొక్క రక్తాన్ని చిందించి ఆయన రక్తధారలతో మనల్ని శుద్ధి చేసి తన యొక్క వారసులుగా చేసుకున్నాడండి. ఆయన యొక్క కుమారులుగా చేసుకున్నాడు. ఎప్పుడైతే ఆయన యొక్క కుమారులుగా ఉన్నామో ఆయన యొక్క వారసులమై ఉన్నాం మనం. కాబట్టి ఆ విధంగా మనం ఆయన యొక్క వారసత్వాన్ని పొంది ఆయనను ఏమంటున్నాం, అబ్బా తండ్రి అని పెట్టి ఆయన తండ్రిగా పిలువగలుగుతున్నాం. ఆయన యొక్క బిడ్డలుగా రాజ్యపు యొక్క హక్కును పొందగలుగుతూ ఉన్నాం. కాబట్టి క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి సోదరులారా, బాగా ఆలోచించండి. ఇలాంటి కిరీటాన్ని పొందటానికి మనము దేవుడు అప్పజెప్పినటువంటి సంఘాన్ని మనము కాపాడుకోగలిగి ఉండాలి. కాబట్టి ఇప్పుడు 4 కిరీటాల గురించి మీకు నేను చెప్పాను. ఈ చెప్పినటువంటి వాటిలోనే మనం జాగ్రత్తగా ఆలోచించుకోగలిగి ఉండాలి. ఇంకొక కిరీటం ఉందండి. 1 కొరింథీ 9వ అధ్యాయము, 1 కొరింథీ 9వ అధ్యాయము 19వ 1 కొరింథీ 9వ అధ్యాయము 16 నుంచి చూసినట్లయితే కొన్ని వచనాలే చదువుకుందామండి. 1 కొరింథీ 9 అధ్యాయం 16 నుంచి. నేను సువార్త ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు. నేను సువార్తను ప్రకటిస్తున్నానండి. దేవుని చేత ఎన్నుకోబడ్డాను. దేవుని యొక్క సువార్తను ప్రకటించటం అనేటువంటి బాధ్యత నా నెత్తి మీద దేవుడు నాకు అప్పచెప్పి ఉన్నారు. కాబట్టి ఆ సువార్తను నేను ప్రకటించుచున్నాను. అయితే దానివలన నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటించవలసినటువంటి భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అంటున్నాడండి పౌలు గారు. ఆయన నన్ను ఎన్నుకున్నాడు. నేను దుష్టుడినైనా దుర్మార్గుడినైనా ఆయనకు దూరంగా ఉండి ఆయన యొక్క బిడ్డలను హింసిస్తూ ఉన్నా కూడా ఆయన నన్ను ఎన్నుకొని ఆయన యొక్క సువార్త భారాన్ని నాకు అప్పచెప్పండి. ఏ రోజైతే నేను ఆయన యొక్క సువార్తను ప్రకటించకుండా ఉంటానో ఆ రోజు నాకు శ్రమ అంటూ ఉన్నాడండి పౌలు గారు. ఇప్పుడు కూడా మనము దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి ఆయన చేత ఎన్నుకోబడినటువంటి వారము. ఆయన యొక్క సువార్తను మనం భారంగా భావించకూడదు అనమాట. ఆయన సువార్తను ప్రకటించవలసినటువంటి బాధ్యత. దాన్ని ఏ రోజైతే మనం తప్పించుకోవాలనుకుంటామో ఆ రోజే మనకి శ్రమలు ప్రారంభమవుతాయి. తర్వాత ఏమని చెబుతున్నాడంటే, ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడింది. నేను ఇష్టపడి చేసినట్లయితే దేవుడు నాకు కావాల్సినటువంటి, నాకు రావాల్సినటువంటి జీతం నాకు ఇస్తాడండి. ఒకవేళ నువ్వు ఇష్టపడకపోయినా దేవుడు ఆ గృహ నిర్వాహకత్వం నీకు అప్పచెప్పాడు. ఆ మందను కాసేటువంటి బాధ్యత నీకు అప్పచెప్పాడు. కాబట్టి దాన్ని నువ్వు నిర్వర్తించవలసిందే. కాబట్టి అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించినప్పుడు సువార్త యందు నాకున్న అధికారమును పూర్ణముగా వినియోగపరచుకొనకుండా సువార్తను ఉచితముగా ప్రకటించుటే. అంటే మనకు రావాల్సినటువంటి, మన శ్రమకి ఫలితంగా రావాల్సినటువంటి దానికోసం మనం ఎదురు చూడనవసరం లేదండి. నువ్వు నిజంగా దానికోసం కష్టపడినట్లయితే నీ కోసం ఆయన జీతం సిద్ధపరిచే ఉంచుతాడు. నీ మంచి చెడులు మొత్తం ఆయన చూసుకోగలిగే ఉంటాడు. నీ దరిద్రత ఆయన తెలుసు, నీ శ్రమ ఆయనకి తెలుసు, నువ్వు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నావు అనేది ఆయనకి తెలుసు. నీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క ఈవిని ఆయన ముందుగానే సిద్ధపరిచి ఉంటాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు పొందేటువంటి కిరీటమే అక్షయ కిరీటం అండి.
కాబట్టి క్రీస్తు కోసం ఎవరైతే శ్రమపడి ఆయన అప్పజెప్పినటువంటి బాధ్యతలు సువార్తను ప్రకటించుటలో ఎన్ని హింసలైనను, కష్టాలైనను, బాధలైనను ఎదుర్కొని నిలబడినట్లయితే ఖచ్చితంగా ఆయన నీ కోసం సిద్ధపరిచినటువంటి అక్షయ కిరీటం ఇస్తాడని విశ్వాసులైనటువంటి దేవుని సేవకులైనటువంటి ప్రతి ఒక్కరము కూడా దీనికోసం పాటుపడి దాన్ని సంపాదించుకోవటానికి ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు కూడా ప్రయత్నిస్తాడని ఆశిస్తూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నానండి. అందరికీ వందనాలండి.